హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food channel వచ్చేసి చూసారా, ఉల్లిపాయ అనేది లేకుండా పొట్లకాయ తాలింపు అనేది చేసుకుందాం. పొట్లకాయలు తీసుకున్న మూడు లేతవి, తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకున్న, టమాటో రెండు, తర్వాత కొబ్బరి వెల్లుల్లి రెబ్బలు రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇందులో వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి వీటిని ఏంటంటే కట్ చేసుకొని ఇది మిక్సీ పట్టేసుకొని పచ్చిమిర్చి టమాటో కూడా తరిగేసుకొని వద్దాం. తర్వాత ఇంకోటి ఏంటంటే పొట్లకాయ పైన వైట్గా ఉంది కదా, ఇది అనేది మనం లైట్గా అలా పీల్ చేసుకొని వచ్చేద్దాం. ఇది ఇలా చేసామనుకోండి కొంచెం స్మెల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ వైట్ వైట్ ఉన్నదంతా కొంచెం పీల్ చేసుకొని ముక్కలు చేసుకొని వచ్చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఈ పొట్లకాయలు వచ్చేసి మనకి ఐరన్ కానీ పొటాషియం ఇవన్నీ చాలా బాగుంటుంది అనమాట. వెయిట్ లే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచిది. టోటల్గా చెప్పాలంటే హెల్త్కి మంచిది అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది ఇది. కాబట్టి వీక్లీ వన్స్ మనం ఇలాగా తీసుకోవడం చాలా మంచిది అనమాట హెల్త్కి. మెయిన్ ఇంకోటి ఏంటంటే కాల్షియం కూడా ఉంటుంది ఇందులో. ఇదేంటంటే మనం ఎంత మొత్తం పీల్ చేయని అవసరం లేదనమాట. లైట్ లైట్గా ఇలా తీస్తే సరిపోతుంది. ఈ వైట్ వైట్ ఉన్నదంతా పోవాలన్నమాట. ఇప్పుడు ఈ బూడిదలాగా కప్పుకుంది కదా, ఇదంతా మనం ఇలాగా తీసేసుకోవాలి. పోపు వేసుకోవడానికి మినపప్పు, శనగపప్పు కూడా కొద్ది కొద్దిగా వేసేద్దాం. తర్వాత పొట్లకాయ కూడా కట్ చేసుకుందాం. మినపప్పు శనగపప్పు వేసామనుకోండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకని కొద్దిగా వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే విత్తనాలు ఉంటాయి కదా, ఇవి కొంచెం ముదురుగా ఉన్నాయి అనిపిస్తే మనం విత్తనాలు అనేది తీసేసుకోవాలన్నమాట.
ఉంది కదా, ఇలా తీసేయాలి. ఇలా తీసేసి మనం లోపల ఉన్నదంతా ఓన్లీ స్కిన్ మాత్రం తీసేసుకుందాం. ఈ ముక్కలు కట్ చేసుకోవడం కూడా ఏంటంటే మన చాయిస్ అనమాట. మనకు ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనేంటంటే చిన్న పీసుల్లా కాకుండా ఇలాగా కట్ చేస్తున్నాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు చిన్న పీసుల్లా కూడా చేసేసుకోవచ్చు. ఇండక్షన్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. వీటిని ఏంటంటే హాఫ్ బాయిల్ చేసుకుందాం వాటర్ వేసేసి. పచ్చిమిర్చి కూడా వేసుకోవడం ఏంటంటే మన చాయిస్ అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎందుకు అంటే కొంచెం కారం కూడా వేస్తాం కదా వీటికి. పొట్లకాయ ఏంటంటే కొంచెం చప్పగా ఉంటే టేస్ట్ అనిపించదు, కొంచెం స్పైసీగానే ఉండాలి. ఎండు కొబ్బరి వెల్లుల్లి రెబ్బలు ఇలా మిక్సీ పట్టుకొని వచ్చేసాను. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొబ్బరి వెల్లుల్లి కూడా ఏంటంటే బరక బరకగా ఉండాలి, మరీ ఫైన్గా ఉండొద్దు అనమాట. ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని కూడా ఏంటంటే కొంచెం ఒక ఉడుకు ఉడికిన తర్వాత స్ట్రైనర్ చేసుకొని వచ్చేద్దాం. ఇంకా కాస్త ఉడికిచ్చేద్దాం. ఇప్పుడు ఈ మాత్రం చాలు. వీటిని ఏంటంటే స్టవ్ ఆపేసి స్ట్రైనర్ చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు. ఇంకోటి ఏంటంటే మినపప్పు మనకు కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. శనగపప్పు అనేది కొంచెం తక్కువ వేసేసుకొని మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిర్చి, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, టమాటా వేసేద్దాం. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా బాయిల్ చేసినవి, వీటిని బాగా మిక్స్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే ముక్క అనేది చెదిరిపోకుండా మనం ఇలాగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట.
ఒక రెండు నిమిషాల పాటు క్యాప్ అనేది పెట్టేద్దాం. ఇప్పుడు క్యాప్ తీసేసి మనం స్పైసెస్ ఉన్నాయి కదా అవి వేసేద్దాం. వీటిని ఏంటంటే మెల్లగా ముక్క అనేది చెదరకుండా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు క్యాప్ పెడదాం. ఇప్పుడు క్యాప్ తీసేసి మనం కొబ్బరి వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. దీనికి వచ్చేసి కొబ్బరి అనేది అంటే కొబ్బరి వెల్లుల్లి పౌడర్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది, అందుకని నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇదంతా మనం ఇలా వేసుకున్నాం కదా. ఈ వెల్లుల్లి రెబ్బలు కొబ్బరి అంటే ఫ్లేవర్ అంతా అబ్జర్వ్ చేసుకోవడానికి ఒక రెండు నిమిషాల పాటు క్యాప్ పెడదాం. అంటే బాగా అబ్జర్వ్ అవ్వాలి కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, అంటే ముక్క అనేది చెదిరిపోవద్దు, చెదరకుండా ఇలాగా చూసారు కదా మెల్లగా కలుపుకోవాలన్నమాట. ముక్క అనేది ఏమాత్రం చెదరవద్దు. ఇలా మనం ఓపికగా చేసుకుంటేనే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, మనకు చూడడానికి కూడా బాగుంటుంది అన్నమాట. చూద్దాం ఒకసారి. చూసారా, స్మెల్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే చూస్తుంటేనే ఇప్పుడెప్పుడు తినేద్దామా అట్లా అంత టేస్ట్గా ఉందన్నమాట. స్మెల్ అయితే అద్భుతంగా ఉంది. ఇలా చేసి పెట్టేసేయండి. ఇది వచ్చేసి మనకి రైస్లోనే కాదు, రోటీస్ కానీ రైస్లో, చపాతీలో వీటన్నిటిలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. పరోటా, పుల్కా వీటన్నిటిలోకి. ఇంకోటి ఏంటంటే మనము సైడ్ డిష్ లాగా కూడా తినేసేయచ్చు. కొంచెం అంటే కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా చేయడం చాలా వరకు తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను నా స్టైల్లో చేస్తాను కాబట్టి, రెగ్యులర్గా ఇంట్లో చేస్తాను కాబట్టి మీరు కూడా చూసి నేర్చుకుంటారు, అంటే చేసుకొని తింటారు అన్నది నా ఉద్దేశం అనమాట. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.